LakshmanaSwapna, where the wonders go.
Hello guys, welcome back to my channel. It's LakshmanaSwapna. Finally after a long time నేనైతే మా అక్క వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను. That లక్కీతో అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాను అక్క వాళ్ళ ఇంటికి. అండ్ ఎవ్రీ టైం మేము మా అత్తయ్య వాళ్ళ ఊరికి ట్రావెల్ చేసినప్పుడు మా అక్క వాళ్ళ ఊర్లోనే నేనైతే ట్రైన్ దిగుతాను. బట్ ఇంటికైతే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పుడు వెళ్ళకూడదు అనేసి. ఎప్పుడు ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా అట్లా కుదరట్లేదు. సో ఇంకా 5 మంత్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కదా ఆఫ్టర్ డెలివరీ తర్వాత, ఇంకా ఫిఫ్త్ మంత్లో ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఊరికి కూడా వెళ్ళాలి. అదే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి అక్క దగ్గర కూడా కొన్ని డేస్ ఉండి వెళ్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాను. సో ఇది మేము ట్రావెల్ చేసే రోజు మార్నింగ్ అనమాట. రోజు అమ్మ ఆల్రెడీ ఇడ్లీ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసి పెట్టింది. నేను జస్ట్ ఇడ్లీ అవన్నీ వేసి పెడుతున్నాను. అండ్ మార్నింగ్ లేచిన వెంటనే అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే మాకు ఆఫ్టర్నూనే ట్రైన్ ఉంది. ఆఫ్టర్నూన్ 12 కల్లా మేము ట్రైన్ ఎక్కితే ఈవినింగ్ కల్లా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. సో ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తే, బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ ఇక్కడ ట్రైన్లో తిందాంలే అనుకున్నాము. అండ్ నేనైతే ముందు రోజు నైటే మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసి పెట్టాను. బట్ కొన్ని కొన్ని థింగ్స్ అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా మళ్ళీ రీప్యాక్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడైనా సరే మనం ట్రావెల్ చేసేటప్పుడు నేనైతే రెగ్యులర్గా ఒకటే టిప్ ఫాలో అవుతాను. ఎప్పుడైనా ట్రావెల్ ఉందంటే ఎక్కువ లగేజ్ తీసుకెళ్ళాలన్నా కొంచెం లగేజ్ అయినా సరే ఫస్ట్ నేను ఏమేమి థింగ్స్ తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, ఎన్ని డేస్కి కావాలి, ఎన్ని క్లాత్స్ కావాలి, అవన్నీ ఫస్ట్ అయితే ఒక ప్లేస్లో పెట్టుకుంటాను. ఇట్లా బెడ్ పైన మొత్తం పెట్టేస్తాను. పెట్టేసి ఫైనల్గా ఓకే ఇవన్నీ నేను తీసుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడే మొత్తం బ్యాగ్లో సర్దుతాను. అంతేగాని ఫస్ట్ మనం బ్యాగ్లో పెట్టుకున్నాక ఇది అవసరం లేదు ఇది కావాలి అని పెట్టుకుంటే అసలు ఏవి అంత అడ్జస్ట్ అయినట్టు అనిపించదు నాకు. సో నేనైతే రెగ్యులర్గా ఇదే టిప్ ఫాలో అవుతాను. ఫస్ట్ మనం తీసుకెళ్లాల్సిన థింగ్స్ అన్నీ ఒక బెడ్ పైన పెట్టేసుకొని అవి నీట్గా సర్దేసి పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ నేనైతే ఆల్రెడీ రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి మొత్తం లగేజ్ కూడా మొత్తం ప్యాక్ చేసుకున్నాను. అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ప్రిపేర్ చేసింది కూడా బాక్స్ మొత్తం రెడీ చేసేసి బ్యాగ్లో ప్యాక్ చేయడానికి అయితే తీసుకువెళ్తున్నాను. సో ఇక్కడ టైం ఆల్రెడీ 12 అయిపోయింది. మాకు ట్రైన్ వచ్చేసి 12:30కి. అండ్ మాకు నియర్ బైయే ఉంటుంది కాబట్టి స్టేషన్ మేము ఫాస్ట్గానే 5 మినిట్స్లో వెళ్ళిపోతాము. అండ్ ఇక్కడ అమ్మ అయితే కొన్ని క్లీనింగ్ థింగ్స్ అనేవి స్టార్ట్ చేసేసింది. ఫెస్టివల్స్ ఉన్నాయి కదా కమింగ్ అప్. అండ్ మా నాన్న అయితే లక్కీని వదలట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడు మళ్ళీ అక్క వాళ్ళ ఇంటి నుంచి ఇటు రాను కదా, అత్తయ్య వాళ్ళ ఊరికే వెళ్ళిపోతాను కదా. సో మా నాన్న అయితే అస్సలు ఉండలేకపోతున్నాడు లక్కీని వదిలిపెట్టి. స్టేషన్కి కూడా నియర్ బై స్టేషన్ మేము వెళ్తాంలే అన్నా కానీ ఆహా మా నాన్న అయితే వచ్చి స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కించినంత వరకు ఉన్నారు. అండ్ మేమైతే ఇక్కడ ట్రైన్ కూడా ఎక్కేసాము. అండ్ ట్రైన్ ఎక్కిన తర్వాత లక్కీ అయితే ఒక 1 అవర్ అట్లా ప్లే చేసింది. 1 అవర్ అట్లా ఆడుకున్న తర్వాత ఇంకా నిద్రపోయింది లక్కీ కూడా. అండ్ ట్రైన్లో ఆ ట్రైన్ ఊగుతూ ఉంటే తన హెడ్ కూడా మొత్తం మూమెంట్ అవుతుంది. నాకైతే చాలా భయం వేసింది, అంత అంత ఫాస్ట్గా వెళ్తుంది ట్రైన్. అండ్ ఇక్కడ కొంచెం సేపు వాళ్ళ నాన్నతో ఆడుకుంది. అండ్ ఈవినింగ్ టైం వరకు మేమైతే ట్రైన్ కూడా దిగేసాము. ట్రైన్ దిగిన తర్వాత ఇక్కడ చూసారా, పెద్ద మనుషులే వచ్చారు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. జస్ట్ వీళ్ళిద్దరే వచ్చారు ఆటోలో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం వీళ్ళిద్దరిని చూడగానే. వీడైతే ఇక్కడే స్టార్ట్ చేసేసాడు. ఆ రోజు ఇండిపెండెన్స్ డే అనమాట. ఇండిపెండెన్స్ డే రోజు వాళ్ళకి ఇవి మొత్తం ఫ్లాగ్స్ అవన్నీ ఇస్తారు కదా, వాడు తీసుకొచ్చి ఆటోలోనే స్టార్ట్ చేసేసాడు. నేను వేస్తాను చెల్లికి, నేను వేస్తాను అనేసి.
స్టేషన్ నుంచి మా అక్క వాళ్ళ ఇల్లు కూడా చాలా దగ్గర. ఒక 5 మినిట్స్‌లో అయితే ఇంటికి వెళ్ళిపోతాం. 5 to 10 మినిట్స్‌లో. అండ్ ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూసారా మా లక్కీ వాళ్ళ పెదనాన్ని, వాళ్ళ అమ్మని, ఆ కింద పిల్లల్ని మొత్తం చూసి షాక్ అవుతుంది. ఏంటా డైలీ ఎవరు ఉండరు కదా అక్కడ హైదరాబాద్‌లో. సో అందుకనేసి తనకైతే చాలా కొత్తగా ఉంది ఇక్కడ. అండ్ పిల్లలైతే నేను ఎత్తుకుంటాను లక్కీని, నేను ఎత్తుకుంటాను లక్కీని ఒకటే గోల చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసారా మా వోళ్ళు నేను కెమెరా పట్టుకున్నాను, నేను ఏదేదో చెప్తున్నారు.
మా పిన్ని అండ్ బాబాయ్ వచ్చాడు. మా చెల్లి కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి మా చెల్లి ఇక్కడ పడుకొని ఆడుస్తుంది మా అమ్మ అయితే. కాబట్టి చూడండి. మీకు మా ఛానల్ నచ్చిందంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పిన్ని పిన్ని channel. Bye bye. Hello guys, welcome to my video channel. ఈ రోజు అయితే వేసి మా పిన్ని వాళ్ళు బుడ్డమ్మ ఇంకేమో కుమార్ బాబు అయ్యి వచ్చారు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇంతకి మళ్ళీ లైక్ సబ్స్క్రైబ్ చేసి వీడియోలో పెట్టండి. మీరు ఎంత I know ఈ వీడియో చూస్తుంటే. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇంతకి
<laughs> పిల్లలు యూట్యూబ్స్ చూసి చూసి వాళ్ళకి ఆ పదాలన్నీ నోటెడ్ అయిపోయినట్టున్నాయి. కెమెరా తీసుకొని వాళ్ళకి వాళ్ళే మొత్తం చెప్పేసుకుంటున్నారు. అండ్ ఇదైతే మేము వచ్చిన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఆ రోజు మా అక్క కొంచెం చిన్న పూజ చేసుకుంటాననేసి కొంచెం ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటుంది. అండ్ ఆ రోజు పిల్లలకైతే లేట్గా ఉంది స్కూలు, అందుకనేసి కొంచెం లేట్గానే లేచారు. అండ్ ఇక్కడైతే టీ పెట్టిస్తుంది అక్క. టీ పెట్టించిన తర్వాత తనైతే పూజ అది స్టార్ట్ చేసుకుంటా అన్నది. అండ్ ఇక్కడైతే పిల్లలు రెడీ అవుతున్నారు స్కూల్కి. సో ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోతున్నారు. వాళ్ళకైతే వెళ్ళాలని లేదు, వెళ్ళాం మమ్మీ ఈరోజు స్కూల్కి, లక్కీ ఉంది కదా ఇంట్లోనే ఉంటామంటున్నారు. బట్ వాళ్ళు ఉంటే గోల గోల చేస్తారు, స్కూల్ ఉన్నప్పుడే వెళ్ళాలనేసి మా అక్క అయితే పంపిస్తుంది స్కూల్కి. అండ్ ఇక్కడైతే పెద్దోడు వచ్చేసి వాళ్ళ బాబాయ్ తోటి ఇక్కడ హ్యాండ్స్ అయితే అట్లా ఫోల్డ్ చేయించుకుంటున్నాడు. వాడికేమో హ్యాండ్స్ ఫోల్డ్ చేయాలి, చిన్నోడికేమో బటన్స్ పెట్టాలి. అండ్ ఇక్కడ చూసారా వాళ్ళిద్దరూ ఏం డైలాగులు చెప్పుకుంటున్నారంటే, స్కూల్లో వాళ్ళ గురించి వాడు సాయిగాడు వాళ్ళ బాబాయ్కి చెప్తున్నాడు అనమాట. స్కూల్లో ఎట్లా ఉంటారు ఏంట్రా అని అడుగుతుంటే చెప్తూ ఉన్నాడు అనమాట. భలే నవ్వొచ్చింది నాకు. సో ఇక్కడైతే అక్క అయితే పూజ కూడా చేసుకుందామని అన్ని క్లీన్ చేసేసుకుంటుంది. అండ్ ఆ రోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం. బట్ అక్క శారీ అవి తెచ్చుకోవడం మర్చిపోయిందంట. కొంచెం చిన్నగా పూజ చేసుకొని ఈవినింగ్ అలా శారీ పెట్టుకుంటానని చెప్పింది. అండ్ ఇక్కడైతే దేవుడికి ప్రసాదం కోసం అయితే సేమియా చేస్తుంది. నేను ఇక్కడ చెప్తున్నాను అంత తక్కువ చేస్తున్నావు ఏంటి అని, దేవుడికి పెట్టడానికే కదా ఏం పర్లేదులే అంటూ నవ్వుతుందనమాట. అండ్ ఇక్కడైతే పూజ కూడా కంప్లీట్ చేస్తుంది అక్క. అండ్ చిన్నది ఇక్కడ వెండిది అమ్మవారిది లక్ష్మీదేవి విగ్రహం కొనుక్కుంది అక్క, దానికైతే పూజ చేయడం స్టార్ట్ చేసేసింది. అండ్ అలాగే అక్క వాళ్ళ తోటి కోడలు ప్రసన్న అక్క, తను కూడా ఆ రోజు పూజ చేసుకుంది. పూజ చేసుకుని తాంబూలానికి తీసుకుంది రాండి అంటే అక్క పూజ చేసుకున్న తర్వాత వెళ్ళి తాంబూలం తీసుకున్నాము. సో అన్నీ కంప్లీట్ చేసుకొని ముగ్గురం కలిసి అయితే బయటకు వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము, ఏం తీసుకున్నాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.